ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం ఆ శ్రీవారి పాదాల గురించి తెలుసుకుంటున్నాం, ఆ దానిలో ఉన్న మహిమ గురించి తెలుసుకుంటున్నాం కదా. రామాచారి అనే ఒక భక్తుడు తన భార్యతో కలిసి తిరుమల కొండను ఎక్కటానికి ఆరంభించాడు. ఒక్కొక్క కొండ మీద ఒక్కొక్క మహా మహానుభావులను కలుసుకుంటూ, ఒక్కొక్క ఋషి సప్త ఋషులలో కొంతమందిని కలుసుకుంటూ ఇప్పుడు ఐదవ కొండ పూర్తి చేసుకొని ఆరవ కొండ మీదకి ఎక్కనారంభించాడనమాట. తిరుమలగిరి అద్భుత సౌందర్యాలతో మెరిసిపోతున్నాయి. భక్తులందరూ చుట్టూ ఉన్న ప్రకృతి సౌందర్యానికి పరవశిస్తూ ఇంతకు మించిన అందం ఈ సృష్టిలో మరెక్కడా ఉండదని తలుస్తూ గోవిందనామ స్మరణతో ముందుకు సాగుతున్నారు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే కొలువై ఉన్న ఈ ఈ తిరుమలగిరులు దివ్యంగా ప్రకాశించటంతో ఆశ్చర్యమేముంది. కొంచెం ముందుకు వెళ్ళిన తరువాత వారికి మరొక భక్త బృందం తోడైంది. అందరూ కలిసి చూస్తే దాదాపుగా వంద మందికి పైగా అయ్యారు. వారిలో కొందరు స్వామి గుణగణాలను మనసులో తలుచుకుంటూ నడుస్తున్నారు. మరికొందరు పక్కన ఉన్న భక్తులతో తనకు కలిగిన శ్రీ స్వామివారి దివ్య అనుభూతులు వివరిస్తున్నారు. కొందరు మనస్సులో స్వామివారి నామాన్ని జపిస్తున్నారు. మరికొందరు చప్పట్లు చరుస్తూ భజనలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. కొందరైతే అద్భుతంగా గొంతెత్తి పాటలు పాడుతున్నారు. వీరందరూ వింత వింత వేషధారణలలో ఉన్నారు. రకరకాల దేశాల నుండి వచ్చిన వారవటం చేత వారి వేషభాషలు విచిత్రంగా ఉన్నాయి. అయినా అందరిది ఒకటే ఆలోచన, ఒకటే గమ్యం, ఒకే భావన. అదందరి భావనకు ఆ శ్రీనివాసుడే గమ్యం. అందరి మనస్సులలోనూ మొదలవుతున్నది ఆ శ్రీనివాసుడే, మెలుగుతున్నది శ్రీనివాసుడే. అందరి మనసులు లగ్నమైంది ఆ పరబ్రహ్మమూర్తిపైనే. ఈ విధంగా ముందుకు సాగుతున్న వారందరూ కొంతసేపు నడిచిన తరువాత ఒకచోట విశ్రమించారు. దగ్గరలో ఉన్న చెట్ల నుండి మధుర ఫలాలను శ్రీనివాసుని ప్రసాదంగా భావించి స్వీకరించి తమ ఆకలి తీర్చుకున్నారు. కాసేపు విశ్రమించి తిరిగి నడక సాగిద్దామని నిశ్చయించుకొని కొందరు సాధువుల గుంపు కొండ దిగి రావడం కనిపించింది. ఆ సాధువుల సమూహం వీరిని చూ చేరేగా చేరగానే వీరందరూ లేచి నుంచుని వారికి నమస్కరించి ఇలా అన్నారు: ఓ మహానుభావులారా, మీకందరికీ ఇదే మా నమస్కారం. మీ వంటి దివ్య పురుషులు దర్శనంతో మా జన్మ ధన్యమైంది. ఈ తిరుమలగిరులలో ఎందు ఎందరో యోగులు, మహర్షులు, సాధువులు వంటి దివ్య పురుషులు శ్రీమన్నారాయణుల వారిని సేవిస్తూ కాలం గడుపుతూ ఉంటారు విన్నారు విన్నాము. వారు ఈ కొండలలో సామాన్యులమైన మా వంటి వారికి కనిపించకుండా జ జీవిస్తూ ఉంటారు అని విన్నాము. వారిలో ఎవరైనా మాకు కనబడితే ఎంతో అదృష్టవంతులము కాగలము కదా అని తలుస్తున్నాము. ఇంతలో మీరు ఈ విధంగా రావటం మాకెంతో సంతోషంగా కనిపించింది. దయచేసి మమ్ములను ఆశీర్వదించి శ్రీమన్నారాయణ వారి దివ్య వైభవాన్ని మాకు వివరింపవలసిందిగా ప్రార్థిస్తున్నాము అని సాధువులను వేడుకున్నారు ఈ భక్త బృందం. అప్పుడు వారిలోని పెద్దవాడైన ఒక వృద్ధ సాధువు సంజ్ఞ చేయడంతో వారందరూ కూర్చున్నారు. వృద్ధ సాధువు వయస్సులో పెద్దవాడిగా కనిపిస్తున్నప్పటికీ ఎంతో దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. అతడు భక్తులను ఉద్దేశించి ఇలా అన్నారు: నాయనలారా, శ్రీనివాసుని ప్రియ భక్తులారా, సర్వంతర్యామి అయిన శ్రీమన్నారాయణుల వారి తత్వం ఇది అని చెప్పడం ఎవ్వరికీ ఎవ్వరి తరమూ కాదు. నాకు తెలిసిన దాంట్లో కొంతమేర మాత్రమే చెప్పగలను. సావధానంగా వినండి. ఎన్ని జన్మలెత్తినా, ఎన్ని శాస్త్రాలు చదివినా ఆ స్వామి దివ్య తత్వాన్ని పూర్తిగా తెలుసుకోగలడం అసాధ్యం. నాకు తెలిసిన దాంట్లో మీకు వివరిస్తాను. ఆ స్వామి తత్వాన్ని కొంతైనా అర్థం చేసుకోవటానికి ప్రయత్నిద్దాం. కొంతైనా చేసుకు అర్థం చేసుకుంటూ మన జీవితాలు తరిస్తాయి. ఈ విశ్వంలోని సర్వ ప్రాణుల హృదయాలలోనూ అంతర్యామి రూపంలో ఉన్నది ఆ పరమాత్మ, ఆ పరబ్రహ్మయే మూర్తియే. అంతేకాదు, ప్రపంచంలోని అన్నిటి యందు అతని తేజస్సే ప్రకాశిస్తుంది. గాలిలోను, ఆకాశంలోను, నీటిలోను, భూమిలోను, అగ్నిలోను, పర్వతాల యందును, చెట్ల యందును, నదుల యందును, సముద్రాలలోను, ఈ విధంగా సర్వ ప్రదేశముల యందు ఉన్నది ఆ మూర్తియే.
ఆ పరబ్రహ్మయే. సర్వభూతములందు ఉన్నది ఆ పరబ్రహ్మయే. అన్నిటి యందు అంతర్లీనంగా ఉంటూ, అంటే ఒక్కదానిలో ఒకటి, ఒకళ్ళలో ఒకటి ఉంటూ వాటి వాటికి వారి వారి శక్తులను ప్రసాదిస్తున్నది ఆ స్వామియే. ఆయన అనుగ్రహం లేనిదే ఈ సృష్టిలోని ఏది ముందుకు సాగదు. అతని అనుగ్రహం లేనిదే ఈ సృష్టిలో ఏ ప్రాణి జీవింపజాలదు. ఆ స్వామి అనుగ్రహం సంపాదించటం అతి తేలిక. ఉదయం కన్ కనులు తెరవగానే ఒక్కసారి మనస్సులో ఆ స్వామి దివ్య చరణాలను స్మరిస్తే వేయి అశ్వమేధ యాగాలు ఫలితం లభిస్తుంది. ఆ స్వామి పాదాల వద్ద ఒక్క పుష్పాన్ని ఉంచినట్లయితే మనస్సులో భావించిన ఎంతో పుణ్యం కలుగుతుంది. ఆ స్వామి పాదాలనే ఎల్లప్పుడూ మనస్సులో నింపుకునే వారికి ఎటువంటి ఆపదలు కలుగవు. నిత్యం ఎంతో ఆరోగ్యంగా ఉంటూ శరీరమంతా దివ్య తేజస్సుతో నిండి ఉంటు ఉన్నట్లు అనిపిస్తుంది. ఆ స్వామి దివ్య చరణాల సమ మహిమ ఎంతటిదో అర్థం కావటానికి ఒక కథ చెప్తున్నాను, వినండి అన్నారు ఆ వృద్ధ వృద్ధ సన్యాసి. ఆ సాధువు భక్తులను ఉద్దేశించి ఇలా చెప్ప చెప్పసాగారు. పూర్వకాలంలో మగధ దేశంలో వెంకయ్య అనే వడ్రంగి నివసిస్తూ ఉండేవాడు. కులవృత్తి నిర్వహిస్తూ ఎంతో ప్రశాంత జీవితం గడుపుతుండేవాడు. వచ్చే కొద్దీ సొమ్ములో కొంత తన కుటుంబానికి వాడుకొని మిగిలిన సొమ్ము దాన ధర్మాలకు ఖర్చు పెట్టేవాడు. జీవితం ఎంతో సాఫీగా సాగుతున్నది సమయంలో ఒక్కసారిగా అనుకోని అనారోగ్యం వచ్చి కుడికాలు అవిటిదయింది. ఎంతటి వారికైనా పూర్వజన్మ కర్మఫలం అనుభవించ తప్పదు కదా అని తలుస్తూ జీవితం నెమ్మదిగా నెట్టుకు రాసాగాడు. వెంకయ్య దురదృష్టం కొద్దీ కొంతకాలానికి రెండవ కాలు కూడా అవిటిదయింది. ఇక నడవలేక చేతికర్రతోనే ఇంట్లో తిరుగుతూ ఉండేవాడు. అయినప్పటికీ భగవంతుని నిందించక ఇదంతా తన పూర్వజన్మ పాపఫలం అని తలిచేవాడు. రెండు కాళ్ళు బాగున్నప్పుడు రోజు ఆలయానికి వెళ్ళి స్వామిని సేవించేవాడు. ఇప్పుడు ఇల్లు కదలలేని పరిస్థితి. ఉదయం లేవగానే స్వామి దివ్య చరణాలనే మనస్సులో నింపుకొని ప్రార్థించేవాడు.
పుష్పాలతో ఆ దివ్య పాదాలను పూజిస్తున్నట్లుగా భావించేవాడు. రోజులు ఇలా గడుస్తుండగా ఆ ఊరి దేవాలయానికి ఉత్సవాలు వచ్చాయి. అయ్యో, ఈ అవిటితనంతో ఇల్లు కదిలి వెళ్ళలేనే, ఆ స్వామి ఉత్సవాలలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందలేనే అని నిరాశపడ్డాడు. ఆ ఉత్సవాలలోని పది రోజులు స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఊరిలోని వీధి వీధి నుండి రంగరంగ వైభవంగా ఊరేగిస్తారు. ఆ ఊరేగింపులో భాగంగా వెంకయ్య ఇల్లు ఉన్న వీధికి కూడా స్వామి ఉభయ దేవేరులతో కలిసి వచ్చారు. బయట కోలాహలం విన్న వెంకయ్య రెండు చంకల కింద కర్రను పెట్ ఆసరాగా పెట్టుకొని ఇంటి బయటకు వచ్చి గోడ గోడను ఆనుకొని నిల్చుని రెండు చేతులతో స్వామికి నమస్కరించాడు. అంతలో ఉత్సవమూర్తులు తన ముందుకు వచ్చాయి. శ్రీదేవి భూదేవి సమేతుడైన స్వామివారి దివ్యమంగళ విగ్రహాలను చూసి పులకించిపోయాడు. కనుల వెంబడి ఆనంద బాష్పాలు కారాయి. ఈ జన్మకు చాలుననుకున్నాడు. కాళ్ళు లేకపోతేనేం స్వామిని దర్శించడానికి కనులు ఉన్నాయి కదా అని సంతోషించాడు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. ఒక్కసారిగా వచ్చిన గాలికి స్వామి పాదాల వద్ద ఉన్న పుష్పాల నుండి ఒక పుష్పం ఎగిరి వెంకయ్య శరీరంపై పడింది. శరీరానికి పుష్పం తగిలిన మరుక్షణమే వెంకయ్య అవిటితనం పూర్తిగా మాయమైంది. పూర్తి ఆరోగ్యవంతుడయ్యాడు. కాళ్లకు మునుపటి కంటే ఎక్కువ శక్తి వచ్చింది. ఆహా స్వామి, నన్ను కరుణించావా, అనాథరక్షక, ఆపద్బాంధవ అంటూ ఆ శ్రీనివాసుని అనేక విధాల కో కొనియాడాడు. రోజుల రోజు ఆ స్వామి పాదాలనే స్మరిస్తూ ప్రార్థిస్తూ ఉండిన పుణ్యం వలన ఆ స్వామి దివ్య పాదాల నుండి వచ్చిన పుష్పం వచ్చి వెంకయ్యపై పడింది. ఆ పుణ్యఫలం వెంకయ్య అవిటితనం పోగొట్టింది, పూర్తి ఆరోగ్యవంతుణ్ణి చేసింది. అటు తర్వాత వెంకయ్య జీవించినంత కాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందాడు అని చెప్పారు ఆ వృద్ధ సాధువు. ఆ సాధువు ఇంకా ఇలా అన్నారు, చూశారా నాయనలారా శ్రీనివాసుని దివ్య పాదాల మహిమ.
ఎంతటి పూర్వజన్మ పాప ఫలమైననైనా ఇట్టే తొలగింపచేసే ఉపాయం ఆ స్వామి పాదాల అర్చనే. బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించే ముందు ఆ పాదాలనే సేవించాడు. నారద తుంబురాదులు నిత్యం కీర్తించేది ఆ దివ్య చరణాలనే, ఆ మహిమలనే. స్వామిలో ఏ దేవతలను ఏ విధంగా పూజించినా చివరికి అది చేరేది ఆ దివ్య పాదాలను చెంతకే. అష్ట దిక్పాలకులు, నవగ్రహాలు తమ తమ శక్తులకై నిత్యం ఆ దివ్య పాదాలనే అర్చిస్తూ ఉంటారు. ఆ దివ్య చరణాలను క్షణమైనా వదిలి ఉండలేక ఆదిశేషుడు ఎల్లవేళలా ఆ స్వామినే వెంట వెన్నంటి ఉంటున్నాడు. సప్త సముద్రములు ఆ దివ్య చరణాలను తమ నీటిలో కడిగి పునీతులవ్వాలని ఉవ్విళ్ళు ఊరుతున్నాయి. సప్త ఋషులు ఎల్లవేళలా ఆ దివ్య పాదాల మహిమనే కీర్తిస్తూ ఉంటారు. సనక సనందాది మహర్షులందరూ నిత్యం సేవిస్తున్నది ఆ దివ్య పాదాలనే. ఆ పాద మహిమ అంతటిది. కాబట్టి మీరందరూ నిత్యము ఆ దివ్య చరణాలనే స్మరిస్తూ సేవిస్తూ స్వామి అనుగ్రహం పొందండి అని చెప్పాడు ఆ సాధువు. రామాచారితో సహా భక్తులందరినీ ఆశీర్వదించి ఆ సాధువు సమూహం ముందుకు కదిలి కొండ దిగి వెళ్ళిపోయింది. కాసేపటికి రామాచారి ఆ వృద్ధ సాధువు సప్త ఋషులలో ఒకరైన గౌతమ మహర్షిగా గ్రహించారు. భక్తులందరూ ఆ సాధువు చెప్పిన శ్రీమన్నారాయణుల వారి దివ్య విశేషాలను తలచుకుంటూ ముందుకు సాగారు. వీరిలో కొందరు ఇంతకు మునుపు అనేక తీర్థయాత్రలు చేశారు. అప్పుడు కనిపించిన శ్రమ, శారీరక బడలిక ఇప్పుడు ఇంత ఎత్తైన కొండలను ఎక్కుతున్నప్పుడు కనిపించటం లేదు కదా దా అనుకుంటున్నారు. ఎక్కుతున్న కొద్దీ శక్తి ఇంకా ఎక్కువవుతున్నట్లు తోస్తున్నది. అంతేకాక మనస్సులు ఎంతో ఆనందంతో నిండిపోతున్నాయి. ఎంతోమంది దివ్య పురుషులు తమకు కనపడి అద్భుతంగా శ్రీ శ్రీమన్నారాయణుల వారి దివ్య తత్వాన్ని వివరించడం చేత వారి మనస్సులలో స్వామివారిపై భక్తి ఇంకా ఎక్కువైంది. ఇలా కొండనెక్కుతుండగా ఒక్కసారిగా ఒక పులి జింకను తరుముతూ వీరికి ఎదురు వచ్చింది. ఆ దృశ్యం చూసిన వారందరూ ఎంతో భయకంపితులయ్యారు. ఒక్కసారిగా ఆ స్వామినే ప్రార్థించారు. ఆ స్వామి పాదాలను స్మరించారు. వెంటనే ఆ పులి జింకను వదిలి అడవిలోకి మాయమైంది. శ్రీనివాసుడు తమ మే మొర విని అనుగ్రహించినందుకు ఆ స్వామిని ఎన్నో విధాలుగా కీర్తించారు. నీటి భయం నుండి కానీ, అగ్ని భయం నుండి కానీ, జంతు భయం నుండి కానీ, క్రిమి కీటకాల భయం చేత కానీ, ఇలా ఏ విధమైన భయం నుంచైనా తక్షణమే రక్షించేది ఆ స్వామి దివ్య చరణాలే. ఆ దివ్య పాదాలను శరణు వేడుదామని ముల్లోకాలలో ఎక్కువ ఎక్కడ ఉన్నా, ఎంత ప ఆపదలో ఉన్న క్షణంలో రక్షింపగలుగుతాడు. పూర్వకాలంలో నారాయణ భట్టు అనే భక్తుడు ఉండేవాడు. అతడు స్వామిని ఎన్నో విధాలుగా కొలిచేవాడు. ఎల్లప్పుడూ స్వామి నామస్మరణచే కాలం గడుపుతూ ఉండేవాడు. ఒకనాడు శ్రీమన్నారాయణుల వారికి అతనిపై అనుగ్రహం కలిగి దర్శనం ఇచ్చాడు. ఆ స్వామి దివ్య మంగళ మనోహర రూపం చూసిన నారాయణ భట్టుకి ఎంతో ఆనందం కలిగింది. ఓ శ్రీనివాస శ్రీమన్నారాయణ, నీ వంటి భక్త వత్సలుడు ఎవ్వరూ ఉండరు. సర్వకాల సర్వావస్థలయందు నీయందే నా మనస్సు లగ్నం కలిగేలా అనుగ్రహించు తండ్రి. నువ్వు తప్ప వేరే దైవం లేడు. నీవే నా సర్వస్వం. నీ దివ్య దర్శన భాగ్యం చేత నా జన్మ ధన్యమైంది. నీ దివ్య పాదాలను దర్శించిన నేను ఈ కంటిలో ఈ ప్రపంచాన్ని చూడజాలను. నాకు ఇక కనుచూపు లేకుండా చేసి ఎల్లప్పుడూ నీ పాదాలనే నా కనుల ముందు మెలిగేలా అనుగ్రహించు తండ్రి అన్నాడు. భక్తుల కోర్కెలు ఎంతో విచిత్రంగా ఉంటాయి. ఒక జీవితంపై మోహం లేదని, ముక్తి ప్రసాదించమని చాలామంది భక్తులు కోరతారు. కానీ నారాయణ భట్ కోరిక మరీ విచిత్రంగా ఉంది. ఆ స్వామిపై భట్టుకు అంతటి అలవిమాలిన భక్తి. అప్పుడు ఆశ్రితుల ఆశ్రిత జన రక్షకుడైన శ్రీమన్నారాయణ నారాయణ భట్టుతో ఇలా అన్నారు. నాయన ప్రియభక్త, నీ భక్తి నాకెంతో సంతోషం కలిగించింది. కానీ కనులు లేకపోతే నీవు ఎంతో బాధపడగలవు. నీకొక వరం ప్రసాదిస్తున్నాను. నీవు ఎప్పుడు కనులు మూసుకున్నా నా పాదాలే నీ కనుల ముందు మెదులుతాయి. ఎల్లప్పుడూ నా దివ్య మంగళ విగ్రహాన్నే దర్శించగలుగుతావు. సర్వకాల సర్వావస్థల యందు నీవు నా పాదాలనే దర్శిస్తూ ఉండవచ్చును. నీవు ఏ వస్తువు యందు చూచినా అందులో నా పాదాలే నీకు కనిపిస్తాయి అని అనుగ్రహించాడు. ఆ స్వామి వారి మాటలకు నారాయణ భట్టు ఎంతో సంతోషపడి స్వామిని ఎన్నో విధాలు కీర్తించాడు. అప్పుడు శ్రీమన్నారాయణుల వారు అంతర్ధానమయ్యారు. నారాయణ భట్టు జీవించినంత కాలం సుఖంగా జీవించి తాను చే చూసే ప్రతి దానిలోనూ ఆ స్వామి పాదాలనే దర్శించు జీవించి చివరకు ముక్తిని పొందారు. రామాచారి భక్తులతో కలిసి తిరుమలగిరులపై ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ముందుకు సాగారు. కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఒకచోట చెట్టు కింద ఎంతో తేజస్సుతో వెలిగిపోతున్న ఒక పిల్లవాడు వేదం చదువుతూ కనిపించాడు. వయసులో చిన్నవాడైన తేజస్సుతో ఎంతో అద్భుతంగా ప్రకాశిస్తున్న అతనికి నమస్కరించాలని భక్తులందరి మనసులలో ఆలోచన కలిగింది. అందరూ ఆ బాలుని వద్దకు వెళ్ళి నుంచున్నారు. అప్పుడు ఆ బాలుడు వేద పఠనం ఆపి వీరికి నమస్కరించాడు. తన పేరు శ్రీధరాచార్యుడని, ఇక్కడ దగ్గరలో గల వేద పాఠశాలలో వేదం నేర్చుకుంటున్నానని అన్నాడు. అప్పుడు రామాచారి అతనితో, నాయనా, నీవు వర్చస్సులో సాక్షాత్తు ఆ వైకుంఠనాథుని వలె ఉన్నావు. ఎల్లవేళలా శ్రీనివాసుని చెంతనే నివసించే నీకు ఆ శ్రీనివా శ్రీమన్నారాయణుల వారి దివ్య విశేషాలు ఎన్నో తెలిసి ఉంటాయి. దయచేసి మాకు కొన్ని విశదంగా చెప్పవలసింది అని వేడుకున్నారు. ఆ బాలుడు ఇలా శ్రీ స్వామివారి దివ్య తత్వాన్ని ఈ విధంగా వర్ణించసాగాడు. ఆ బాలుడు ఏ విధంగా ఆ స్వామివారిని వర్ణించారో మనం వచ్చే భాగంలో చూద్దాం. ఓం నమో నారాయణాయ.